సీలో కారు. అన్ని కార్లు ఎక్కాను గాని ఈ సీలో కారు ఒక్కటే ఎక్కలేదే.
వాణి, ఏంటే ఎప్పుడు చూసినా కార్లు పిచ్చి.
పిచ్చి కాదే, రిచ్ ఆలోచనలు. కుర్రాడు బానే ఉన్నాడు, వాణ్ణి లైన్లో పెట్టించాము.
నువ్వు లైన్లో పెట్టాలనుకున్నా ఆయన లైన్లో పడాలి కదా. ఫేస్ కట్ బానే ఉంది, కానీ కొంచెం చామంచాయి కదూ.
చామంచాయ అయితే ఏమిటే, వాడు కారు తెల్లగా తలతల తలతల్లాడిపోతుంటేను.
ఏడ్సేవులే గాని పద.
డ్రైవర్, ఆ సూట్ కేసు ఎలా ఇవ్వు. మిస్టర్ వర్మ
సార్,
ఫార్మాలిటీస్ అన్ని నేను చూస్తాను. రామారావు గారు వెయిట్ చేస్తున్నారు. అర్జెంటుగా 10 లక్షలు ఈ సూట్ కేసు సర్ది ఇదిగో ఇతనికి ఇవ్వు.
అలాగే sir. Cash ready sir.
Okay, ఇదిగో sir cash.
Okay, thank you sir.
No men.
Please give it.
అలాగే సార్.
ఇదిగో డ్రైవర్, మీ సార్కి పెళ్ళైందా?
అవలేదు, ఎందుకులా అడిగారు?
ఏదో కుతూహలం కొద్దీ అడిగానులే, వెళ్ళు. ఏమే, వీణ్ణి ఖాయం చేసేసుకుంటున్నాను.
ఖాయం చేసుకోవడం ఏంటే?
లవ్ చేద్దాం అనుకుంటున్నానేమో.
అదేంటే ముక్కు మొహం తెలియని వాడిని లవ్ చేయడం ఏంటి?
ముక్కు మొహం తెలియకపోతేనే వాడి దగ్గర సీలో కారుంది, 10 లక్షల క్యాష్ ఉంది, ఇంతకంటే క్వాలిఫికేషన్స్ ఏం కావాలి?
Token number 3.
రావే, త్వరగా వెళ్ళి క్యాష్ తీసుకుందాం. అర్జెంటుగా ఆ రామారావు గారిని లైన్లో పెట్టాలి. లేట్ అయితే ఇంకెవరితేనా లైన్లో పెట్టేస్తుందో ఏమో.
అలాగే పద.
అయ్యో వెళ్ళిపోతున్నారే, త్వరగా వెళ్ళి మనం ఫాలో చేద్దాం పద. అందుకే ఈ బళ్ళంటే నాకు ఒళ్ళు మంట. ఆ సీలో కారు నా సొంత ఎప్పుడవుతుందో ఏమో.
వాణి, గంటకి 100 కిలోమీటర్ల వేగంతో వెళ్లే కారది. గంట సేపు కిక్ కొట్టినా గానీ స్టార్ట్ అవని వెహికల్ ఇది. ఆ కార్ను అందుకోవాలనుకోవడం అత్యాసేమో.
అలా అనుకుంటే ఏది అందుకోలేమే. నిలబడి నిమ్మకాయ నీళ్లు తాగే కన్నా పరిగెత్తి లిమ్కా తాగడంలోనే థ్రిల్ ఉంది. అసలు ఆ సీలో కారు వాడు నన్ను చూడలేదు గాని చూస్తే మాత్రం టప్పున లవ్లో పడిపోయాడేమో. నాకు ఫేస్ వాల్యూ అని ఒకటి ఉంది కదా.
ఆహా, ఫేస్ వాల్యూ ఉంటే సరిపోతుందా? ఫేట్ ఉండద్దు.
నాది ఖచ్చితంగా కార్లలో బంగ్లాలలో తిరిగే ఫేటే.
ప్రస్తుతానికి మాత్రం ఈ బండిని షెడ్డుకు తీసుకెళ్లే రూట్ అది. పద.
పాద.
నమస్కారం హెడ్ మాస్టర్ గారు.
నమస్కారం.
రిసీవింగ్ బాగానే ఉంది.
ఇందులో బ్యాడ్ ఉందండి. మరి కనీసం కూర్చోండి అని కూడా అనలేదు కదా.
ఏంటది? నిజమేరు.
అయితే దీంట్లో గుడ్డు ఉందండి. మరి మెడబట్టి బయటికి గెంటేలేదు కదా.
అదేంటో అది పాయింటరు.
ఏం పని మీద వచ్చారు?
చెప్తా, కూర్చుని చెప్తా. నేను ఎప్పుడైనా మీతో ఎక్కువగా మాట్లాడానా?
లేదు.
మీకు ఆస్తిపాస్తులు ఉన్నాయా?
లేవు.
మీకంటే ఆస్తిపాస్తులు నాకు ఎక్కువ ఉన్నాయి కదా.
ఉన్నాయి.
అంటే మీకంటే నేను హై పొజిషన్ లో ఉన్నాను కదా.
లేరు.
ఉన్నాను. అయినా పెద్ద మనసు చేసుకుని మీ అమ్మాయిని మా ఇంటి కోడలుగా చేసుకుంటానని అడగడానికి వచ్చాను.
కోటయ్య గారు, నా మీద ఎంతో అభిమానంతో నాతో సంబంధం కలుపుకోవడానికి వచ్చినందుకు నేను కృతజ్ఞుణ్ణి. కాకపోతే మా అమ్మాయిని పరువు, మర్యాద, గౌరవం నా కుటుంబంలో ఇద్దామనుకుంటున్నా.
Thanks అండి.
దయచేసి వెళ్ళండి.
ఇందులో గుడ్డు ఏంటంటే అండి, డైరెక్ట్ గా మిమ్మల్ని బ్యాడ్ అనలేదు. అయితే దీంట్లో బ్యాడ్ ఏంటంటే
నువ్వు నాతో రావటం. హెడ్ మాస్టరు, కోరి నీ కూతుర్ని కోడలుగా చేసుకుంటాను అంటే ఎంత అవమానం చేస్తావు కదూ. చూస్తా, నేను చూస్తా నీ కూతుర్ని ఎంత గొప్ప వంశంలో ఇస్తావో అది చూస్తా.
కోటయ్య గారు, చాలా thanks అండి.
దేనికన్నా?
ఏం లేదు, మా అమ్మాయిని కోడలుగా చేసుకుంటాను అని అడగనందుకు.
అడిగితే ఏం చేద్దరు?
Side please.
అబ్బో, హెడ్ మాస్టర్ గారి పేరు కూడా ఇంత లోకమైపోయినట్టురా.
ఇందులో గుడ్డు ఏంటంటే అండి,
ఆ ఉమ్ము ఇక్కడ కాకుండా కింద ఇయటం.
కరెక్ట్.
పద.
దీని కాస్ట్ 4000 ఉంటుందేమో.
కాదమ్మా, 10,000.
అయితే 4000లో ఇంకోటి చూపించండి.
అలాగే, అది చూపించు.
రాధా, మా ఆయనకి ఫోర్డ్ కార్ కూడా ఉంది.
మీ ఆయనేంటే?
మొన్న బ్యాంక్ లో ఖాయం చేసుకున్నాను కదే. మా ఆయన ఎంత స్టైల్ గా నడుస్తున్నారు.
అమ్మా, విఐపి కస్టమర్ వస్తున్నారు, 10 నిమిషాలు వెయిట్ చేయండి. రండి సార్. నమస్తే.
నమస్తే సెట్జీ.
కూర్చోండి సార్.
పర్వాలేదు, నగలు రెడీయా?
జీ, ఒక్క నిమిషం.
నా కోసమేనేమో,
ఇది రవల్ నెక్లెస్,
నా కోసమేనేమో.
4 జతల గాజులు.
నాకు నగలంటే పిచ్చని మా ఆయనకి ఎలా తెలుసు?
ఇవి మ్యాచింగ్ దిద్దులు.
అవన్నీ వేసుకుంటే నేనెంత దర్జాగా ఉంటాను.
బిల్ ఎంత?
ఒక్క నిమిషం, అది కూడా రెడీ చేశాను సార్. 25,40,400.
అయ్యో బాబోయ్, అంత డబ్బే!
ఓకే
ఓకే సార్, ఉంటాను సార్.
మంచిది, తీసుకో.
ఇవిగో బాబు.
వాణి, ఏ వాణి,
ఇక సెకండ్ థాట్సే లేవే. ఆయనే నా ప్రియుడు, ఆయనే నా మొగుడు.
పిచ్చి పిచ్చిగా వాక్కు.
సీలో కారు, ఫోర్డు కారు ఉన్నాయి. అవన్నీ పెట్టుకోవడానికి ఖచ్చితంగా బంగ్లా ఉండే ఉంటుంది. ఇకపోతే నా కోసం కొన్న 25,40,400 రూపాయల నగలున్నాయి. ఇక చేతి ఖర్చులకి నిన్న బ్యాంకులో డ్రా చేసిన 10 లక్షలున్నాయి. ఇంతకంటే అతను నా మొగుడు కావడానికి ఇంకేం కావాలి? అయ్యో,
మళ్ళీ ఏమైందే?
ఆ 10 లక్షలు ఆయన అయిన దానికి కాని దానికి ఖర్చు పెట్టేస్తున్నారేమో.
ఓరి దేవుడో, ఇక బయలుదేరదామా?
అలాగే.
చూడమ్మా, నెక్లెస్ ఏదో కావాలన్నారు.
ఇప్పుడేగా 25,40,400 పోసి బోల్డ్ నగలు కొనుక్కున్నావు. ప్రస్తుతానికి అవి చాలే. కల్లో కూడా కారు వేసుకుని వచ్చేశాడు. కళ్యాణం చేసుకోవడానికి ఎప్పుడొస్తాడో ఏమో.
Welcome sir.
Hello, how are you my boy?
Fine sir.
అంతా బాగున్నారా?
బాగున్నారు.
That's very good.
రండి.
ఏంటయ్యా విశేషాలు?
సార్, మీ అకౌంట్ నుంచి 10 లక్షలు డ్రా చేసి మన ఆఫీస్ స్టాఫ్కి బోనసులు పే చేశాను సార్.
గుడ్,
అలాగే మీ మిస్సెస్ గారికి మీరు ఆర్డర్ ఇచ్చిన నగలు డెలివరీ తీసుకుని మేడం గారికి హ్యాండ్ ఓవర్ చేశాను sir.
that's nice,
And sir, one more thing, మీరు బుక్ చేసిన ఫోర్డ్ సీలో కార్లు డెలివరీ తీసుకుని ఓసారి ట్రయల్ కూడా చూశాను.
that's very good. అందుకే నేను అందరితో గర్వంగా అంటుంటానయ్యా, నువ్వు నా పర్సనల్ సెక్రటరీవి మాత్రమే కాదు.
What sir? Yes sir, yes sir. ఒక్క నిమిషం sir. Excuse me sir, phone call sir. అర్జెంటుగా మీతో మాట్లాడాలట.
What bullshit!
నేను అదే చెప్పాను సార్, అర్జెంటుగా మీతో మాట్లాడించకపోతే నన్ను ఉద్యోగం నుంచి తీసేస్తారట.
చెప్పడయ్యా వాడు నా ఆఫీసులో పనిచేసి నిన్నెవడయ్యా ఉద్యోగం నుంచి తీసేసేది?
ఎవరో హెచ్చమట.
వాట్? ఎవరు ఫోన్ చేశారు ముందు చెప్పొచ్చు కదయ్యా. హలో, ఇప్పుడే వచ్చేస్తున్నా, 10 minutes అక్కడ ఉంటా. ఎస్, ఇప్పుడే వచ్చేస్తున్నా, నువ్వు ఫోన్ పెట్టేసరికి అక్కడ ఉంటా. పట్టుకోవయ్యా, నేను అర్జెంట్గా వెళ్ళాలి, ఫైల్స్ అన్ని తర్వాత చూస్తాను.
సార్ అంతలా టెన్షన్ పడిపోతున్నారు, హెచ్ఎం అంటే హోమ్ మినిస్టరా సార్?
సీఎం పిఎం అయినా కూడా ఇంత టెన్షన్ పడినాయ్యా బాబు, జరగవయ్యా నాయనా.
మరి ఈ హెచ్ఎం ఎవరు?
ఒరే హెడ్ మాస్టరు, నీ నేమ్ ప్లేట్ మీద దుమ్ముండడం నేను భరించలేనురా. ఓకే.
Now it's perfect. Head master ఎక్కడ మావిడు? బయటికి రమ్మను.
ఊరు నుంచి ఎప్పుడొచ్చావు అన్నయ్య?
అవన్నీ తర్వాత, ముందు వాడిని బయటికి రమ్మను. మీ శ్రీవారిని ఇక్కడికి రమ్మను. వాడు నేను తేలిపోవాలి. వాళ కోపం ఉన్నారా లేకపోతే ఏంటమ్మా, బిజీగా ఉన్నానని చెప్పినా ఉన్న పడంగా రమ్మంటాడా?
అంత కోపంగా ఉన్నారేంటి?
అలా కాదు కుదరదని చెప్తే నా స్టాఫ్ను ఉద్యోగం నుంచి పీకేస్తానంటాడా? అసలు నా స్టాఫ్ను ఉద్యోగంలో నుంచి తీసేయడానికి వీడవడమ్మా? ఏదో చేతిలో పేంపతం పెట్టుకుని వాడు స్టూడెంట్స్ బెదిరించినట్టు వాడు ప్రాణ స్నేహితులను బెదిరించేస్తాడు హెడ్ మాస్టర్ గాడు. అయినా నేనేమన్నా వాడి స్టూడెంట్ అనుకున్నాడా బెదిరిపోవడానికి? అదేం కుదరదు. ఇవాళ అమ్మి తుమ్మి తేలిపోవాల్సిందే. అసలు వాడిని ముందు ఇక్కడికి రమ్మని. ఇట్లా నేను ఎప్పుడు మాట్లాడతానని వాడికి నాకు మధ్య గొడవలు వస్తాయని అనుకుంటున్నావు కదూ? అనను, ఎందుకంటాను, ప్రాణ స్నేహితులు కదా. అస్సలు ఏంట్రా అది? ఒరే, నేనేమీ అనలేదు, నువ్వేమీ వినలేదు.
రే, ఇదివరకట్లా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను ఊరుకోను.
ఎందుకుట?
ఇప్పుడు నేను జేమ్స్ బాండ్ని.
జేమ్స్ బాండ్ ఏమిట్రా?
వాణి ఆయనకి పెట్టి నిక్నేమ్ అన్నయ్య గారు.
కరెక్ట్ గా పెట్టిందిరా.
ఏడ్చోలే
జేమ్స్ బాండ్.
రే, వాణికి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను రా.
మరి అప్పుడు అమెరికా సంబంధం చెప్తే వద్దనుకున్నావు కదరా.
అమెరికా సంబంధం కన్నా ఆత్మీయంగా మనతో కలిసిపోయే వాళ్ళైతే బెటర్ రా.
అంటే?
అంటే ఆస్తిపాస్తు లేకపోయినా మంచి ఉద్యోగం, మంచి మనస్సు, మంచి మనిషి అయితే చాలు.
మరింకే, మరెక్కడా వెతకక్కర్లేదురా. రామారావని మా ఆఫీసులోని పిఏగా పనిచేస్తున్నాడు. కాకపోతే ఇల్లరికానికి ఒప్పుకుంటాడా అని.
అది ఇల్లరకం కాదురా శివుడు.
అల్లుడు అత్తారింటికి వచ్చి ఉండడాన్ని ఇల్లరికం అంటారా హెడ్ మాస్టరు?
సర్లేరా, నువ్వు ముందా కుర్రాడితో మాట్లాడు.
సరే,
అన్నీ బాగుండి సంబంధం ఖాయమైతే అల్లుడు ఇంటికొచ్చి ఉండే విషయం నేను మాట్లాడతాను.
అట్లాగే వెళ్ళరా, వెళ్ళొస్తానమ్మా.
స్వామి.
సార్ పిలిచారా?
నిన్ను కాదురా పిలిచింది, ఆ స్వామిని.
ఓ
స్వామి, ఎలాగైనా మా వాడికి ఈ సంబంధం ఖాయమేటట్టు చూడు స్వామి. రే స్వామి.
సార్, ఆ స్వామిని ఒరే అంటే హర్ట్ అవుతాడు.
నిన్నురా ఇప్పుడు.
ఓ, ఏమిటో నా విషయంలోనే ఏది క్లియర్గా ఉండదు.
అమ్మా వాణి, రామా స్కూల్ టైం అవుతుంది.
వస్తున్నా నాన్న.
Side please.